అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms అన్న. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. నేను ఈరోజు దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నానంటే, చాలామందికి నేను డైరీ ఫార్మ్ పెట్టాలనుకున్న వాళ్ళు వర్షాకాలంలో పెట్టుకున్నా బాగుంటుందని చెప్తున్నా. ఎందుకంటే వర్షాకాలం పెడితే మీరు మిగతా వచ్చే రెండు సీజన్ల ఇట్లంగా ఖచ్చితంగా నెట్టుకుంటారు అన్న. డైరీ ఫామ్ సక్సెస్ కాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనము ఓపకపోవడం అన్న. అంటే చేయలేకపోవడం. ఫస్ట్ ఏంటంటే చేస్తాము అని చెప్పి పెడతాం, కానీ తర్వాత వచ్చే కొన్ని సమస్యల వల్ల మనం డైరీ ఫామ్లో తట్టుకోలేకపోతాం. నేను అందుకే మెయిన్ డైరీ ఫామ్లకు వచ్చేటోళ్ళకు వర్షాకాలంలో పెట్టున్నాను అని అందుకే చెప్తాను. ఎందుకంటే వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు ఇక మిగతా ఏ కాలంలో రాదన్న. ఒక చలికాలంలో కానీ ఎండాకాలంలో కానీ ఈ వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు అప్పుడైతే ఉండయి. నేను అందుకనే వర్షాకాలంలో పెట్టున్నాను అని చెప్తాను. ఎందుకంటే వర్షాకాలంలో షెడ్ అంటే ఏంది తెలుస్తుంది, బర్రెల మెయింటెనెన్స్ అంటే ఏందో తెలుస్తుంది, రోగాలు వస్తే మనం ఎట్లా తట్టుకోగలమో తెలుస్తుంది. ఇంకోటి కొన్ని సమస్యలు ఉంటాయన్న, అన్నిటి గురించి చెప్పలేకపోతున్నా, కానీ కొన్ని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు మీకు వర్షాకాలంలో పెట్టమని చెప్తున్నా అనేది నేను చెప్తా. ఎందుకంటే ఇప్పుడు మిగతా కాలాలతో పోల్చుకుంటే ఇప్పుడు పేడ తీయడం కానీ, లేకపోతే షెడ్ నీట్గా ఉంచుకోవడం కానీ, బర్రెలను కడగడం కానీ ఇదంతా చేసామన్న. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే సిచ్యువేషన్, షెడ్ పరిస్థితి చెప్తున్నా. ఫస్ట్ షెడ్యూల్ ఎట్లుంటుంది అంటే అసలు నిలబడబుద్ధి కాకుండా ఉంటుంది అన్న. ఇప్పుడు పెద్ద పెద్ద షెడ్లు అంటే వాళ్ళు మోటార్ పెట్టి కడగడము లేకపోతే ఎట్లైనా చేస్తారు వాళ్ళు. కానీ మనది చిన్న షెడ్, మనది ఎంత అంటే ఒక నాలుగు బర్రెలు ఐదు బర్రెలు పెట్టేటోళ్ళు సన్నకారు రైతులు పెడతారు కాబట్టి నేను చెప్తున్నా. పెద్ద షెడ్ ఉన్న వాళ్ళకు ఏం కాదన్న, వాళ్ళు ఏంటంటే వాళ్ళు అన్ని ప్లాన్లు వేసుకొని పెడతారు, వాళ్ళు వాళ్ళకి అంత అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లా చేస్తారు. మనకేందంటే పెడదా పెడదాము ఆత్రంతో చేయాలి ఇక పైసలు తీయాలి తీయాలి ఇక అని చెప్పి మనం ఏందనంటే యూట్యూబ్లో చూసి ఉరుకుతొచ్చుడు ఉంటుంది మన పని. నేను అట్లా వచ్చినవనే. అందుకనే నా పరిస్థితి మీకు ఎవరికి రావద్దని చెప్పి నేను ఈ వర్షాకాలంలో పెట్టుడని చెప్తున్నా. ఖచ్చితంగా వర్షాకాలంలో పెట్టి నెగ్గినోళ్ళు డైరీ ఫామ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారన్న. ఎందుకంటే ఈ వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు ఎప్పుడు రావన్న. నా అనుభవంతో చెప్తున్నా, నాకేం పెద్ద ఎక్కువ అనుభవం లేదు, నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ మీతో నేను షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే అందరు నా సొంటోళ్ళే ఉంటారు అందుకని చెప్పి. ఇప్పుడు నువ్వు షెడ్ కాడికి పోతే మనం నిలబడలేమన్న, అంత ఘోరంగా ఉంటుంది, అంత ఇబ్బంది ఉంటుంది. రొచ్చు రొచ్చు అసలు పేడ తీయకుండా, అంటే పేడ తీయనికి అంత రొచ్చు కొడతాయి మొత్తం. ఈ వర్షాకాలంలో అంటే లేతది వస్తుంది కదా నా గడ్డి, అవి తిని మొత్తం పుర్రు పుర్రు పెడతాయి అన్న, పుర్రు పుర్రు పెడతాయి అన్న. అందుకనే షెడ్డు మొత్తం తీసి ఉంటే మొత్తం మన మీద పడుడు కానీ అదంతా ఇక చెప్పలేము అన్న, అంత ఘోరంగా ఉంటుంది. షెడ్డు ఎన్నిసార్లు నూకినా ఈ వర్షం పడుకు మళ్ళీ మళ్ళీ చల్లగా కావడము. ఇంకోటి అనొచ్చు ఇప్పుడు అన్న అంతగానం ఇబ్బంది ఏముంటుంది, షెడ్ కన్నా కట్టేసి మేత వేయొచ్చు కదా అని అనొచ్చు. వర్షాకాలంలో ఒకటి ఊహించుకోండి అన్న, షెడ్లకి మనము ఇప్పుడు పేడ తీస్తే షెడ్ గిలంగా ఆరది, అంత ఘోరంగా ఉంటుంది షెడ్. మళ్ళీ ఇంకోటి ఆనే కట్టేసి ఆనే కట్టేసి మళ్ళీ మళ్ళీ టాయిలెట్ చేయడము లేకపోతే పేడ వేయడం చేసానంటే షెడ్ ఆరది, దాని నుంచి కొన్ని రోగాలు వస్తాయి. అందుకనే బయటికి తీసుకురావడం జరుగుతుందన్న. ఇంకోటి ఆనే ఉంచి మనం గడ్డి కోయాలని వర్షంలో గడ్డి ఎడికెళ్ళి కోస్తాము, మనం ఎడికెళ్ళి నీట్గా ఉంచుతాము. ఏయ్ ఏమి ఇగో బయటికి తీసుకొస్తున్న ఇంత ఘోరం అన్న. ఇప్పుడు మళ్ళీ బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇవి నిలబడనీకే ఒక ఎత్తు. చూడండి పైన ఈగలు ఆలుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో అంత క్లారిటీగా. పైకినే మొత్తం గొయ్యికలు ఆలుతున్నాయి. దానివల్ల ఇలాగ నేను షెడ్ కాడ ఉంచలేకపోతున్నాను. ఒకటే తాను ఉంటే ఇలాగ వీటికి రోగాలు వస్తాయి. ఇంకోటి వచ్చి ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు అన్న, ఏ అంతగానం ఇబ్బంది ఏముంటుంది బయట తాళ్ళు పెట్టి కట్టేసి అని అంటారు. ఒకటి చెప్తున్నా చూడండి అన్న, ఇప్పుడు నా దగ్గర నా దగ్గరనే తీసుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ఉన్నాయన్న. ఎనిమిది నీడ కట్టేయాలి. ఒకవేళ కట్టేసినా ఏడు ఉంటాయి. ఈ పిల్లలు ఉన్నాయి, పిల్లలు మనం కట్టేసిపోతే పాలు ఉన్న పాలు మొత్తం తాగేస్తాయి, అదొకటి. ఇంకోటి ఏంటంటే కట్టేసి పోయితానా ఉరి పడతాయన్న, చాలా వచ్చే ప్రాబ్లమ్స్ ఆడ ఉరి పడతాయి, అదొకటి. ఇప్పుడు ఇగో చూడండి, ఇగో ఈగలు ఆలుతున్నాయి చూడండి. ఇప్పుడు పైన మీకు మంచిగా క్లారిటీగా చూపిస్తున్నాను, పాయింట్ టు పాయింట్ అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. ఏదో మీకు నేను ఏదో వీడియోలో చెప్పాలి తర్వాత నాకు వ్యూస్ రావాలి అని చెప్తలేను, అర్థం చేసుకోవాలని చెప్తున్నాను ఎన్ని ఇబ్బందులు ఉంటాయి అనేది. ఇవన్నీ ఏగినోడు ఇప్పుడు ఏగి తట్టుకున్నాం అనుకో ఖచ్చితంగా మిగతా కాలాలు తట్టుకుంటామన్న, లాభాలు అలా ఖచ్చితంగా ఉంటావు. డైరీ ఫామ్ లాస్ కానికే మెయిన్ రీజన్ ఆన్నే వస్తుంది. చేయలేక వీటిని అమ్ముకునేడు అవి అట్లా లాస్ అవుతామన్న. నువ్వు గట్టిగా చేస్తే డైరీ ఫామ్లో లాస్ రాదు. డైరీ ఫామ్ అనే కాదు, ఆవులలో గిలంగా లాస్ రాదు. మెయిన్ ఇప్పుడు ఆవులలో అయితే మరీ ఘోరంగా ఉంటుంది అంటన్న. అంటే వర్షాకాలము జిబు జిబు అయ్యి వీటికి రోగం వచ్చుడు, మెయిన్ పొదుగువాపు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఒకటే జాగాలు ఉండే అలా పురుగులు అవి ఏ పురుగులు అవి పోవడం వల్ల. అందుకే చెప్తున్నా ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు వర్షాకాలం పెట్టుండి. మీరు ఏందనేది అర్థమవుతుంది అన్న. మేము ఇప్పుడు కూర్చొని ఏదో పెడతాము లక్షలు సంపాదిస్తాము అని అంటే కాదు, రియాలిటీగా వేరే ఉంటుంది అన్న. మనము ఏదో వీడియోలలో చూసుడు వేరే ఉంటుంది. అర్థం చేసుకోండి ఖచ్చితంగా. ఏదో పెడతాము అని పెట్టకుండా చేయగలుగుతా నేను అనేటోళ్ళే ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టుండి సక్సెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారన్న. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks.